హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, పిల్లల్ని ఎవరిని కూడా స్కూళ్ళకు పంపకండి అంటూ ప్రభుత్వం సంచలన ప్రకటన చేసింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రతి వీడియో కూడా మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశంలో ప్రస్తుతం కరోనా కేసుల సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. గడిచిన గత ఇరవై నాలుగు గంటల్లో దేశంలో కొత్తగా మరో మూడు వందల అరవై మూడు కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా యాక్టివ్ కేసుల సంఖ్య చూస్తే మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది ఉండగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది వందల పద్దెనిమిది మంది వైరస్ నుండి కోలుకొని డిశ్చార్జ్ అయ్యారని చెప్తున్నారు. అంతేకాకుండా ఇరవై నాలుగు గంటల్లో కరోనాతో ఇద్దరు మరణించారు. దీంతో ఇప్పటి వరకు మరణించిన వారి సంఖ్య ఇరవై ఎనిమిదికి చేరుకుంది. దేశంలో అత్యధిక కేసులు కేరళలో నమోదవుతున్నాయి. దేశంలో నమోదైన కేసుల్లో ఆ రాష్ట్రం నుండి సగం కేసులు రావడం ఆందోళన కలిగిస్తోంది. ప్రస్తుతం కేరళలో పద్నాలుగు వందల యాక్టివ్ కేసులు ఉన్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఏపీలో ఇరవై మూడు కేసులు ఉండగా తెలంగాణలో మూడు యాక్టివ్ కేసులు ఉన్నాయి. ప్రస్తుతం కరోనా ప్రభావం పెద్దగా లేకపోయినా కేసులు పెరుగుతున్న నేపథ్యంలో మహమ్మారి పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే పిల్లల్ని అయితే కనుక స్కూళ్లకు పంపొద్దు అంటూ కర్ణాటక ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. అయితే ఎవరిని పంపించొద్దు అంటున్నారు అంటే బెంగళూరు సంబంధించి చూస్తే దేశం అంతటా కూడా కోవిడ్ నైన్టీన్ కేసులు పెరుగుతున్న దృష్ట్యా కర్ణాటక ప్రభుత్వం రాష్ట్రంలోని పాఠశాలలన్నిటికీ కూడా కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ జారీ చేసింది. కోవిడ్ కేసులతో పెరుగు కోవిడ్ కేసులు పెరుగుతున్న ప్రస్తుత తరుణంలో ఎవరైనా పిల్లలు జ్వరం కానీ దగ్గు లేదా జలుబు లాంటి లక్షణాల్లో బాధపడుతుంటే వారిని తల్లిదండ్రులు పాఠశాలలకు పంపవద్దంటూ కోరింది. ఈ ప్రకటన విడుదల చేసిన ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ రాష్ట్రంలోని విద్యా సంస్థలతో విద్యా సంస్థల్లో ఇన్ఫెక్షన్ల వ్యాప్తిని అరికట్టే లక్ష్యంతో ఇటువంటి నిర్ణయం తీసుకుందంటున్నారు. విద్యార్థుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటమే ధ్యేయంగా ఈ ప్రకటన వెలువరించింది. ఫ్లూ లాంటి లక్షణాలు కలిగిన విద్యార్థులు పాఠశాలలకు రావద్దని, ఇంట్లోనే ఉంటూ తగిన వైద్య సంరక్షణ పొందాలని తెలిపింది. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అధ్యక్షతన జరిగిన కోవిడ్ నైన్టీన్ సమీక్షా సమావేశం అనంతరం పాఠశాలలన్నిటికీ కూడా ఈ ఆదేశాలను అయితే జారీ చేసింది కర్ణాటక ప్రభుత్వం.